తిరుపతిలో రథోత్సవం చాలా ముఖ్యమైనది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో ఒక భాగం. ఈ ఉత్సవానికి అనేక కారణాల వల్ల ప్రాముఖ్యత ఉంది. ప్రధానంగా ఈ రథోత్సవం భక్తులకు భగవంతుడిని మరింత దగ్గరగా చూసే అవకాశం కల్పిస్తుంది. బ్రహ్మోత్సవాల్లోని ఒక్కో రోజు శ్రీవారిని ఒక్కో వాహనంపై ఊరేగిస్తారు. అందులో భాగంగా రథోత్సవం నాడు స్వామివారిని అత్యంత భారీగా రంగురంగుల పుష్పాలు, అలంకరణలతో అలంకరించిన రథంపై ఊరేగిస్తారు. ఈ రథం సుందరంగా ఉంటుంది. ఇలా స్వామివారు ఊరేగింపుగా వీధుల్లోకి వచ్చినప్పుడు ఆలయంలోకి ప్రవేశం లేని సామాన్య భక్తులు, గ్రామీణ ప్రజలు కూడా స్వామివారిని దర్శించుకోగలుగుతారు. ఇది దైవం తమ వద్దకే వచ్చి ఆశీర్వదించినట్టుగా భావిస్తారు. రథోత్సవం వెనుక ఉన్న మరొక ముఖ్యమైన అంశం ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం రథం భగవంతుని ఆలయానికి ప్రతీక. ఈ యాత్రలో రథాన్ని లాగడం ఒక గొప్ప పుణ్యకార్యంగా భావిస్తారు. ఈ ఊరేగింపులో పాల్గొనడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుందని, పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. రథంపై ఉండే స్వామివారి విగ్రహం ఆయన్ను నిత్యం తలచుకునే భక్తులకు ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తుంది. ఈ రథోత్సవం మానసిక, శారీరక శుద్ధీకరణకు దారితీస్తుందని నమ్ముతారు. సాంస్కృతిక పరంగా తిరుపతి రథోత్సవం ఒక సాంస్కృతిక వేడుకగా పరిగణించబడుతుంది. రథం ముందు నృత్యాలు, భజనలు, సాంప్రదాయ సంగీత ప్రదర్శనలు జరుగుతాయి. ఈ వేడుకలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు, కళాకారులు పాల్గొంటారు. రథోత్సవం తిరుమల ప్రాంతం ప్రజల ఐక్యతను, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఇది కేవలం మతపరమైన వేడుక మాత్రమే కాదు, ఆ ప్రాంత ప్రజల సంస్కృతి, జీవనశైలిని, వారి విశ్వాసాలను ప్రతిబింబించే ఒక పండుగ. అందువల్ల తిరుపతిలో రథోత్సవం ఒక ప్రత్యేకమైన, ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది.